Hello friends, B B eight latest updates కోసం అయితే నా ఛానల్ని Subscribe చేసుకోండి. అలాగే ఈ రోజు అయితే ట్విస్ట్ల మీద ట్విస్ట్లు అయితే ఉండబోతుంది. యాక్చువల్లీ ఎక్కువ ప్రమోషన్స్ ఉన్నట్టున్నాయి, మూవీ ప్రమోషన్స్. వాళ్ళందరూ అయితే వచ్చారనమాట. అలాగే గేమ్ చేంజర్ దిల్ రాజు గారు కూడా వచ్చారు. అలాగే హీరోస్, హీరోయిన్స్ అందరూ వచ్చారనమాట. ఎనీవే ఈ రోజు అయితే షో అంతా సందడి సందడిగా సాగుతుంది. ఈ రోజు ప్రోమోలో చూపించిన ప్రకారంగా అయితే అదే జరిగింది. అలాగే ఈరోజు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా ఉన్నారు. అది ఎంతమంది అనేది అయితే క్లారిటీ లేదు. బట్ నాకు తెలిసినంత వరకు గౌతమ్ కృష్ణ అలాగే గంగవ్వ అయితే క్లారిటీ ఉంది. అలాగే ఇంకో అమ్మాయి కూడా ఉంది, ఆ అమ్మాయిని అయితే క్లారిటీగా చూపించలేదు. బట్ ఒక చిన్న పాపనైతే తీసుకొచ్చారు, వాళ్ళ మదర్ అని అయితే క్లారిటీగా చూపించారు ప్రోమోలో. బట్ కానీ ఈరోజు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎంతమంది వస్తారో అనేది వీళ్ళైతే లోపల అయితే యష్మి వీళ్ళంతా, ప్రేరణ అలాగే పృథ్వీ వీళ్ళంతా రానివ్వండి కరివేపాకులో తీసేస్తా అంటున్నారు. బట్ వాళ్ళు గెలుస్తారా వీళ్ళు గెలుస్తారా అనేది అయితే మనకి షో చూస్తేనే తెలుస్తుంది. బట్ ఎవరు ఎంట్రీ ఇవ్వబోతున్నారా అనేది మనకి ఈ రోజు నైట్ షోలో అయితే క్లారిటీ వస్తుంది. బిగ్ బాస్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని Subscribe చేసుకోండి. అలాగే ఈ రోజు నుంచి అయితే నాకు తెలిసి సప్పసప్పగా సాగుతున్న బిగ్ బాస్ అయితే కొంచెం ఎంటర్టైన్మెంట్ కూడా ఎక్కువ ఉంట ఉండొచ్చు అనుకుంటున్నా. మేబీ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ద్వారా వచ్చే పర్సన్స్ కొంచెం ఎక్కువ మంది ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళని ఎంటర్టైన్మెంట్ చేయమని ముందే వాళ్ళకి I mean classes కూడా ఇస్తారనుకుంటా వీళ్ళు. గట్టిగానే గొడవలు అలాగే ఎంటర్టైన్మెంట్ ఎక్కువే జరుగుతుంది. ఇంకా రేపటి షోలో అయితే నామినేషన్స్ కూడా గట్టిగానే ఉంటాయి. ఈ రోజు వైల్డ్ కార్డ్ ఎంట్రీతో వచ్చే వాళ్ళకి కూడా నామినేషన్స్ ఉంటాయా లేకపోతే వాళ్ళనే చేయమంటారా అనేది అయితే మనం చూడాలి. గంగవ్వని ఎందుకు తీసుకొస్తున్నారో తెలియదు కానీ గంగవ్వ కూడా ఎంట్రీ ఇస్తున్నట్టయితే మనకు ఒక క్లారిటీ వచ్చింది. ఓకే, ఇంకా మనకి అంటే I mean cinema heroes వీళ్ళంతా కూడా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి ఎంటర్టైన్మెంట్ చేశారు. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ Subscribe చేసుకోండి.